పల్నాడు జిల్లా నరసరావుపేటలో సాయి సాధన చిట్ ఫండ్ సంస్థ వల్ల మోసపోయిన బాధితులు ఇవాళ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వందలాది మంది బాధితులు వారి దగ్గర ఉన్న ఆధారాలతో సహా పాల్గొన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న బాధితులతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి Swamy face to face.
Palnadu జిల్లాలో సాయి సాధన చిట్ ఫండ్ కంపెనీకి సంబంధించి గత కొన్ని రోజులుగా ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కూడా సంచలనంగా మారింది. అయితే సాధినేని పుల్లారావు ఎవరైతే ఉన్నారో వేల కోట్ల రూపాయలు అప్పించి నిరుపేదల నుంచి కూడా అప్పుల రూపంలో తీసుకొని వాళ్ళకైతే అప్పి పెట్టే దాఖలాలు అయితే ఉన్నాయి. అయితే ఆ పుల్లారావు సంబంధించిన బాధితులు మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంత ఇచ్చారు?
మాది నరసరావుపేట అండి. మా స్వగ్రామంలో మా పొలం ఉంటే అది అమ్మి మేము ఆ డబ్బులు మేము అక్కడ ఇచ్చామండి. ఆ ఇచ్చిన డబ్బులు మేము ఇంకా ఒక నెల ముందు నుంచి అడుగుతుంటే ఏ అనుమానం మాకు రానియకుండా మేము ఇస్తాము ఇస్తాము, వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఏదో ఉందని చెప్తున్నారు. ఫిబ్రవరి 15 తారీఖు ఏదో పెళ్ళి ఉందని చెప్పి వాళ్ళ అబ్బాయిది అని చెప్పారు. ఇంతలోగా ఇవన్నీ విషయాలు తెలియంగా మేము చాలా ఆందోళనగా మా చెల్లెలు మా తమ్ముడు కూడా పెట్టారండి. మా తమ్ముడు పేరు మీద కూడా 25 లక్షలు, నేను ఒక 25 లక్షలు పెట్టి ఉన్నానండి. మా తమ్ముడు గారు కూడా 25 లక్షలు పెట్టున్నారు.
మరొక బాధితుడు.
20 లక్షలు పెట్టామండి మేము కూడా, ఇద్దరు కలిసి మేము సాయి సాధన చిట్ ఫండ్లో పెట్టామండి మేము కూడా. గత 15 సంవత్సరాల నుంచి దాంట్లోనే పెట్టాము, దాంట్లో నమ్మి ఉన్నామండి మేము కూడా. వడ్డీ కోసం ఆయన కష్టాలు పడి దాంట్లో పెట్టి మేము డబ్బులు పెట్టి మోసపోయామండి. చాలా సంగతి.
నేను 15 లక్షల రూపాయలు ఇచ్చాను. మన 9వ తారీఖు నోటు తీసుకొని రమ్మన్నాడు. ఆఫీసుకి పోయినాం. పాలపాటు రోడ్డు స్థలం అమ్మారు, అడిగి పోమని చెప్పారు. రిజిస్టర్ ఆఫీస్కి అడిగిపోతే వాళ్ళ మామ వచ్చి కాసేపటి కనపడకుండా వాళ్ళ మామ వెళ్ళిపోయారు. ఇంక మరుసటి నుంచి ఇంక ఈ గొడవలైనవి.
దాంతోపాటుగా ఒక ఆడకూతురు తన పిల్లల జీవనాధారం కోసం అయితే తన ఇల్లు, సొంత ఇల్లును సైతం అమ్మి తనకి 22 లక్షల రూపాయలు అప్పు ఇచ్చినట్టుగా మనతో చెబుతున్నారు. అయితే ఆ మహిళలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మ, ఎంత ఇచ్చారు?
6 lakhs ఇచ్చాం సార్. గోల్డ్ పెట్టి మేము సాయి సాధనలో నమ్మి పెట్టాము సార్, ఇంట్రెస్ట్ కోసం. మేము 2021లో పెట్టాము సార్. ఇప్పుడు నాకు ఒక మనీ కావాలి సార్, నాకు అది న్యాయంగా విడిపించుకోవాలి నేను ఎక్కువ గోల్డ్ కూడా.
బంగారం పెట్టి మీరు ఇచ్చారు, ఎన్నాళ్ళకి ఇచ్చారమ్మా?
2021లో పెట్టాము సార్.
ఇప్పుడు మీకు అతని నుంచి నోటీస్ కానీ ఇచ్చారమ్మా? ఎప్పుడు నోటీస్ కానీ?
నోటీస్ లేదండి. ఇప్పుడు నా దగ్గర కూడా నోటు ఉంది సార్, నాకు పెట్టినట్టు అన్నీ. అది నాకు ఇప్పుడు విడిపించుకోవాలి సార్, నాకు ఎలా అయినా మనీ కావాలి సార్ నాకు అది. పిల్లల చదువుల గురించి నేను పెట్టుకొని చేసుకున్నాను సార్. నేను నాకు కావాలి సార్, నాకు ఎలా అయినా. మేము చాలా కష్టాల్లో ఉన్నాం సార్, కావాలి మాకు.
మొత్తం మీద చూసుకున్నట్టయితే సాయి సాధన చిట్ ఫండ్ కంపెనీలో నిరుపేదలైనటువంటి చిన్న చితక వ్యాపారస్తులు కానీ, చిన్న కుటుంబం నుంచి తన పిల్లల చదువుల కోసం, తన పిల్లల పెళ్లిళ్ళ కోసం చిట్లు వేసుకొని, తన పిల్లల విదేశాలు పంపించుకోవడం కోసం చిట్లు వేసుకొని చివరిగా చూస్తే చిట్ ఫండ్ కంపెనీ అయితే బోర్డు తిప్పేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు ఉదయం వాళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా తర్వాత కార్యాచరణ ఎలా చేయాలి, తన దగ్గర నుంచి డబ్బులు ఎలా రాబట్టుకోవాలని అనే ఆలోచనలో సైతం ఒక కమిటీ అయితే వేసుకున్నారు. దాంతో పాటుగా నరసరావుపేట ఎమ్మెల్యేని కలవడానికి కూడా ఆ కమిటీ మొత్తం కూడా ఇవాళ పాదయాత్రగా నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు నివాసానికి అయితే చేరుకోవడానికి సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో కొన్ని నెలల నుంచి భారీ స్థాయిలో ఐపీలు అయితే పెడుతున్నారు. ఈ ఐపీలు ఇక్కడ నుంచి ఇప్పటి వరకు సామాన్యుల నుంచి కోటీశ్వరుల వరకు కూడా ఈ ఐపీల వల్ల చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇది మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే కేవలం ఎలమంతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.